మిత్రులారా, పెద్దపల్లి జిల్లా గమనించినప్పుడు మంథని డివిజను మొదటి నుండి కూడా మాల మహానాడు చాలా ఉధృతంగా పనిచేస్తూ ఉన్నది. మంథని డివిజన్ నుండి మంచి మంచి కార్యకర్తలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు కలుపుకొని దాదాపుగా మూడు వేల మంది తరలి వెళ్తూ ఉన్నారు. పద్దెనిమిది సర్వీసులు ఒక్క మంథని డివిజన్ నుండే వెళుతూ ఉన్నాయి. అట్లాగే పెద్దపల్లి జిల్లా నుండి దాదాపుగా ఐదు వేల మందిని, తర్వాత ముప్పై ఆరు సర్వీసులు, పద్దెనిమిది కార్లతోటి ఐదు వేల మంది పెద్దపల్లి జిల్లా నుండి తరలి వెళ్తూ ఉన్నాం. రాష్ట్రం మొత్తం నుండి చూసిన ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీన భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి షెడ్యూల్డ్ కులాల ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకంగా, అట్లాగే ఏబిసిడి వర్గీకరణలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ దమన నీతికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విభజించు పాలించు అనేటువంటి సూత్రానికి వ్యతిరేకంగా దళితులను విభజించి కేంద్ర ప్రభుత్వం ఆడుతున్నటువంటి నాటకానికి వ్యతిరేకంగా షెడ్యూల్డ్ కులాల మధ్యన చిచ్చు పెట్టి బీజేపీ ఆడుతున్నటువంటి నాటకానికి వ్యతిరేకంగా మాల సంఘం తెలంగాణ రాష్ట్రము ఈరోజు పెద్ద ఎత్తున హైదరాబాదులో ఉన్నటువంటి జింకానా మైదానంలో బహిరంగ సభను నిర్వహిస్తూ ఉన్నది. దానికి పెద్దపల్లి జిల్లా నుండి దాదాపుగా ఐదు వేల మందిని తరలి వెళ్తూ ఉన్నాం. మిత్రులారా గమనించండి, దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి కులాన్ని మతాన్ని విభజిస్తూ వస్తున్నది. దాంట్లో భాగంగానే షెడ్యూల్డ్ కులాలను విభజించింది. మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికలను గమనించినప్పుడు మీరందరూ కలిసి ఉంటే మేము ఎక్కువ అభివృద్ధి చేస్తామని చెప్పి బీసీలను ఓట్లను దండుకొని అక్కడ రాజ్యాధికారాన్ని పాలు పంచుకోవడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కుట్రను మనం అర్థం చేసుకోవచ్చు. అదే తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు షెడ్యూల్డ్ కులాలను విభజిస్తున్నది. అంటే ఎక్కడైతే దానికి అనుకూలంగా ఉంటుందో అక్కడ ఐకమత్యంగా ఉందామంటున్నది, ఎక్కడైతే దానికి వ్యతిరేకంగా జరుగుతున్నదో అక్కడ కులాలను విభజిస్తూ వస్తున్నది. దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముప్పై ఐదు శాతం ఉండేటువంటి షెడ్యూల్డ్ కులాలకు పదిహేను శాతం రిజర్వేషన్ ఇస్తే రెండు మూడు శాతం ఉన్నటువంటి ఉన్నత వర్గాలకు పది శాతం, అది కూడా అప్ టు పది శాతం అనేటువంటి జీవో ఇస్తే దానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వము పదికి పది శాతం రిజర్వేషన్ ఇస్తూ ఉన్నత వర్గాలకు కొమ్ము కాస్తా ఉన్నాడు. ఆ రకంగా రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి నాటకాలకు వ్యతిరేకంగా, బీజేపీ ఆడుతున్నటువంటి నాటకాలకు వ్యతిరేకంగా తెలంగాణలో ఉండేటువంటి మాలలందరూ ఏకమై రానున్నటువంటి కాలంలో ఎస్సీలందరూ కూడా అట్లాగే బీసీలందరూ కూడా ఒకటై భారతదేశంలో ఒక మూడవ ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసి రాజ్యాధికార దిశగా పోవాలని చెప్పి మాల మహానాడు కోరుతా ఉన్నది. దాంట్లో.